లో ఈ ఏర్పాటు చేసినటువంటి పాస్టర్స్ రైట్స్ ప్రొడక్షన్ ఫామ్ అనేటువంటి ఈ యొక్క మరి కూడికకు ప్రత్యేకమైన ఉద్దేశం ఏమిటంటే, మన భారతదేశంలోనే కానీ ఆంధ్ర రాష్ట్రంలోనే కానీ ఈరోజు సామాజిక మాధ్యమాల్లో చూస్తున్నాం క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులు, చర్చిలపై జరుగుతున్నటువంటి ప్రణాళికలు, అంటే అరికట్టేయాలని లేకపోతే అణగద్రొక్కాలని, వీటిని ఏమాత్రం మంచిది కాదు. మాకున్నటువంటి మన భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులకున్న హక్కులను పరిరక్షించుకోవడానికి, కాపాడుకోవడానికి మేమంతా ఒకటిగా మరి మీ దృష్టికి తీసుకొస్తున్నాం. భారతదేశంలో ప్రజలందరిలో మాకు మేము భాగమై ఉన్నామనే విషయాన్ని మర్చిపోయి మా యొక్క హక్కులను కాలరాయాలని చూస్తూ ఉంటే చూస్తూ ఊరుకోమని మరి మేమందరం కూడా గళ్ళమెత్తడానికి ఈ కొయ్యలగూడెంలో ఈరోజు ఈ యొక్క వేదికను ప్రారంభించడం జరిగింది. ఇది ఇంతటితో ఆగకుండా రాబోయే దినాల్లో ఇంకా అనేక మంది మధ్యకి తీసుకొని వెళ్ళి ఈ యొక్క హక్కుల కోసం పోరాడతామని అధికారులు ఈ విషయాన్ని గుర్తించి మమ్మలను మా యొక్క హక్కులను కాపాడాలని విన్నవించుకుంటున్నాం. Thank you.
గూడెంలో పాస్టర్స్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం అనేది ఏర్పాటు చేయటమైంది. పాస్టర్స్ యొక్క హక్కుల కోసం పాస్టర్స్ పైన, చర్చిల పైన జరుగుతున్నటువంటి దాడుల గురించి, పాస్టర్ల యొక్క హక్కుల పరిరక్షణ కోసం ఇది ఏర్పాటు చేయటమైంది. లౌకిక దేశమైన మన భారతదేశంలో క్రైస్తవుల పైన జరుగుతున్నటువంటి దాడులను నిరసిస్తూ పాస్టర్ యొక్క పరిస్థితులను అర్థం చేసుకుని వారికి సపోర్ట్ చేయటం కోసం ఈ యొక్క ఫోరం ఏర్పాటు చేయటమైంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఐదు ప్రకారం ప్రతి పౌరుడు వారికి నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చని రాజ్యాంగం చెప్తుంది కనుక క్రైస్తవులుగా మారినా, ముస్లింలుగా మారినా, బుద్ధులుగా మారినా, జైనులుగా మారినా ప్రతి ఒక్కరికి రాజ్యాంగం హక్కులు కల్పిస్తున్నది. అదే మన భారత రాజ్యాంగం పీఠికలో స్పష్టంగా చెప్పబడింది. నలభై రెండవ రాజ్యాంగ సవరణ ప్రకారం సెక్యులర్ అనే పదాన్ని అందులో మనము చేర్చుకున్నాము గనక మన లౌకిక రాజ్యమైన భారతదేశంలో అన్ని మతాలను మనము గౌరవించాలి. సర్వమత సమ్మేళనంగా మనం ప్రపంచవ్యాప్తంగా భారతదేశానికి గుర్తింపు ఉంది. అలాంటి భారతదేశంలో క్రైస్తవులపైన ఎలాంటి దాడులు జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. మరి రీసెంట్గా మరి మణిపూర్లో కానీ, ఛత్తీస్గఢ్లో కానీ, ఇంకెక్కడైనా ఒరిస్సాలోను ఈ యొక్క అనేకమైన ప్రాంతాల్లో క్రైస్తవులపై దాడులు జరుగుతున్నవి. దానికి ప్రభుత్వం స్పందించాలి. మరి భారతదేశ ప్రధానమంత్రి గారు, అదేవిధంగా రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ విషయాల పట్ల ఆలోచన చేయాలి. ఎందుకనంటే అందరూ లౌకిక రాజ్యంలో ఉన్నాం కనుక క్రైస్తవుల హక్కుల కొరకు మరి మేము అడుగుతూ ఉన్నాం. క్రైస్తవులను కాపాడాలి, క్రైస్తవులకు హక్కులు కల్పించాలి, రాజ్యాంగం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హక్కుని మరి కాపాడాలని మేము కోరుతున్నాం. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల సర్క్యులరు విడుదల చేసినట్టుగా సామాజిక మాధ్యమాల్లో చూస్తూ ఉన్నాం. క్రైస్తవ చర్చిల పైన నిఘా పెట్టినట్టు, క్రైస్తవ చర్చిలకు మరి ఎలాంటి అనుమతులు లేకుండా కట్టిన వాటి మీద చర్యలు తీసుకోవాలని ఒక సర్క్యులర్ ఇష్యూ చేసినట్టుగా సామాజిక మాధ్యమాల్లో చూస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం కూడా స్పందించి క్రైస్తవులు అనేవారు కూడా ఈ యొక్క దేశ పౌరులు భాగ భాగస్తులుగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా క్రైస్తవులు భాగస్వాములుగానే ఉన్నారు. కనుక మరి ప్రభుత్వం ఆలోచించి క్రైస్తవుల హక్కులను కాపాడాలని సవినయంగా కోరుతున్నాం.
వందనాలు. ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలం కొయ్యలగూడెంలో ఈరోజు పాస్టర్స్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం ఏర్పాటు చేస్తున్నాము. ఎందుకంటే భారతదేశంలో క్రైస్తవులకు, ముస్లిమ్స్కు, హిందువులకు, జైనులకు, సిక్కులకు కూడా అందరికి కూడా ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ప్రకారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో సమాన హక్కు కల్పించారు. ఈ మధ్యకాలంలో భారతదేశంలో క్రైస్తవులపై అతి భయంకరంగా దాడులు, అటాక్లు చేస్తున్నారు. కానీ రాజ్యాంగంలో హక్కు కల్పించిన హక్కును కూడా చూచి కావాలి ఉద్దేశపూర్వకంగా కొందరు ఆర్ఎస్ఎస్ వారు, బజరంగ్ వారు కొందరు క్రైస్తవులపై దాడులు చేస్తున్నారు, చర్చెస్ని కాల్ చేస్తున్నారు, పాస్టర్స్ని కొడుతున్నారు, ఫ్యామిలీస్ని పాడు చేస్తున్నారు. కొయ్యలగూడెం నుంచి మరి ఒక హెచ్చరిక ఇస్తున్నాము. ఖబర్దార్, కేంద్ర ప్రభుత్వం, ఆంధ్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి. కూటమి ప్రభుత్వానికి, బీజేపీకి, టీడీపీకి, జనసేనకు క్రైస్తవులు కూడా ఓట్లేసి మలుచుకొని క్రైస్తవులపై జరుగుతున్న దాడులు ఆఫ్ చేయాలని, అరికట్టాలని ఏమైతే ఆలోచన కలిగి ఉన్నారో దాన్ని రాజీ చేసి క్రైస్తవులపై జరుగుతున్న దాడులు అరికట్టి వారికి సపోర్ట్ చేసి వారికి భరోసా ఇచ్చి నడిపించాలని కోరుకుంటున్నాం. ఒకవేళ అరికట్టకపోతే రానున్న దినాల్లో ఈ యొక్క పాస్టర్స్ రైట్స్ ప్రొటెక్షన్ ద్వారా, ఫామ్ ద్వారా ముందుకు తీసుకెళ్తాం. రాబోయే కాలంలో ఈ బీజేపీ ప్రభుత్వాన్ని, ఈ కూటమి ప్రభుత్వాన్ని గద్దె దించేస్తామని కూడా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఈ సమయంలో ఈ రెండు ప్రభుత్వాలు కూడా ఆలోచించి క్రైస్తవులపై జరుగుతున్న సంఘటనలు ఆపాలని కోరుకుంటున్నాం. మాకు సపోర్ట్ చేస్తారని మనం చేస్తున్నాం. ఒకసారి ఆలోచించామని కోరుకుంటున్నాం. వందనాలు.